అండి, ఈ బీట్రూట్ క్యారెట్ కాంచి డ్రింక్ని మేమైతే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నాం ఏంటి, దీని ప్రయోజనాలు ఏంటి, నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేసుకుంటానండి. దీన్ని నేను కూడా యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను, చాలా బాగా అనిపించాక మీతో షేర్ చేసుకున్నాను. ముందుగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దాని తర్వాత వీడియో చెప్తూ ఇవి చేస్తూ మీకు ఎలా ఏం ప్రయోజనాలు ఉన్నాయి, మాకేం రిజల్ట్ కనిపించిందో చెప్తాను. ఇక్కడ చూడండి, ముందుగా ఒక పెద్ద సైజు క్యారెట్, ఒక పెద్ద సైజు బీట్రూట్, ఒక చిన్న అల్లం ముక్క, ఒక లీటర్ వాటర్కి, అంటే ఇది లీటర్ పడుతుందనమాట, దీనికి సరిపోతున్నాయి. నీట్గా చాలా నీట్గా వాష్ చేసి దాన్ని తొక్క తీసేసి కట్ చేసి పెట్టుకోండి ఇలాగా. ఆ తర్వాత ఆవాలు ఉంటాయి కదండి, దీన్ని తెల్ల ఆవాలు ఉంటాయి, దీంట్లో వైట్ మస్టర్డ్ అంటారు, అవి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి మీకు. ఇవి లేనప్పుడు బ్లాక్ అంటే నల్ల ఆవాలు మనం వంటలో వాడతాం చూడండి, అవైనా వాడచ్చు అనమాట. తర్వాత తెప్పించాను, ఇవైతే బ్లాక్వే నేను మిక్సీ పట్టినవి. ఇక్కడ వచ్చేసి మిరియాలు మిరియాలు ఆవాలు పచ్చివేనండి, మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇంకా దీంట్లో మనం ఇంకొకటి వేస్తాం, ఉప్పు అనమాట. ఇంతేనండి, ఇవే మనం వేసేవి. ఇప్పుడు ఇవి కడిగి పెట్టుకున్న, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్ ఇవి ఉన్నాయి కదా, ఈ గ్లాస్ జార్ని కూడా నీట్గా కడిగి పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఈ బీట్రూట్, క్యారెట్, అల్లం ఇవన్నీ వేసేయండి. ఈ మొత్తం ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు నేను ఆవాల పొడి ఉంది కదా, అదొక స్పూన్ అండి. మిరియాలు వచ్చేసి ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువ, ఇంకా ఉప్పు వచ్చేసి ఒక స్పూన్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఇంకా నేనైతే ఇది నేను ఎలా చూశాను ఏంటి అనేది అవి కంటిన్యూ అవుతుంటే నేను చెప్తూ ఉంటాను. నాకు యూట్యూబ్లో చూశానండి, చూసినప్పుడు మెయిన్గా నాకు క్యారెట్ బీట్రూట్ అనేది జ్యూస్ నచ్చదు కాబట్టి, అంటే నాకు ఎక్కువ తాగాలనిపించదు, బ్లడ్ లేక చాలాసార్లు మా ఆయన తెస్తే తాగలేదన్నాను కదా, సరే ఇలా ట్రై చేసి చూద్దాం, ఫర్మెంటేషన్ ప్రాసెస్లో బాగుంటుంది అంటున్నారు కదా అని ట్రై చేశాను. మెయిన్గా ఇంకోటి ఏంటి అంటే గ్యాస్ట్రిక్ అనేది దూరం అయిపోతుంది, అంటే పేగుల్ని బాగా శుభ్రం చేస్తుంది అనేసరికి ఏంటంటే మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళము కూర్చొని అంతే కుడుతుంటాము, సరిగ్గా మనకు అరగదు కదండి, డైజెషన్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది అనేసరికి ఇంకా నచ్చింది నాకు. ఎందుకంటే మనము టైంకి తినం, మనమనే కాదు చాలామంది వర్క్ చేసేవాళ్ళు, మెయిన్గా స్టిచ్చింగ్ చేసేవాళ్ళం ఒక బ్లౌజ్ కాడ కూర్చున్నామంటే అయ్యేదాకా లేగము, సై టైంకి తినక, వాటర్ ఎక్కువ తాగక, పుల్ల తేంపులు, డైజెషన్ సరిగ్గా కాదు కదా, అది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనేసరికి నాకు నచ్చి దీన్ని అయితే నేను ట్రై చేశాను. ఫస్ట్ ట్రై చేసినప్పుడు దీని రిజల్ట్ నాకు నచ్చి నేను మీతో షేర్ చేసుకోవడం జరిగిందండి. దీన్ని చే తాగిన తర్వాత నాకు ఈవినింగ్ కల్లానే నాకు అంటే కడుపు అనేది కొంచెం ఫ్రీగా అవ్వడము, అంటే మోషన్ అనేది చాలా బాగా క్లియర్ అవ్వడము, అంటే ఎట్లా కడుపు అంటే ఫ్రీగా ఉందన్నమాట. నాకు పుల్ల తేంపులు అవి టైంకి తినక పుల్ల తేంపులు అట్లా వస్తుంటాయి కదండి, టైంకి తినకపోతే. అట్లా లేకుండా కడుపులో మంచిగా ఫ్రీగా ఉందన్నమాట. మీకు ఇవి మెజర్మెంట్స్ అయితే చెప్పాను కదా, అవే వేస్తున్నాను. అదొకటి బాగా నచ్చిందండి నాకు. దాంట్లోకి టేస్ట్ ఒకటి బాగా నచ్చింది తాగడానికి. అందుకే దీన్ని ప్రిపేర్ చేసి నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా మీకు వీడియోనే చేద్దాము అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఇది తెలుగులో ఎక్కువ లేదండి, హిందీ ఇంగ్లీష్లలో ఉన్నాయి కదా. అన్ని వీడియోలు కొద్ది వీడియోలు చూడలేదండి, చూసి చూసి కొన్ని కొన్ని అందులో ఎన్ని మ్యాటర్ అంతా మీకు నాకు తెలిసిందైతే నేను మీకు చెప్తున్నానండి. అయితే దీన్ని వింటర్లో చేసుకుంటారంట, చలికాలంలో ప్రిపేర్ చేసుకొని చలికాలం మొత్తం తాగుతారంట. దీని మూలంగా మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది కూడా బాగా పెరుగుతుందంటండి. దీని మూలంగా చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి. మార్నింగ్ టైంలో ఒక వీడియోలో వచ్చేసి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి బదులు దీన్ని టూ గ్లాసెస్ అయినా తాగొచ్చు అని చెప్తున్నారు. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా చెప్తున్నారండి. దీన్ని తాగిన తర్వాత నా రిజల్ట్ మీకు చెప్తాను. దీన్ని మార్నింగ్ టైంలో నిజంగానే బ్రేక్ఫాస్ట్కి బదులు దీన్ని తాగితే నీరసం రాకుండా ఎనర్జెటిక్గా ఉంది. వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలనుకుంటారో హెల్తీగా వాళ్ళు దీన్ని తీసుకోవడం బెస్ట్ అని నాకు అనిపించింది. అంటే దీన్ని తాగడం మూలంగా మనకి వెయిట్ లాస్ అవుతారని కూడా ఒక వీడియోలో చూశాను. అలాగే ఇందులో వేసినవన్నీ కూడా మనకి హెల్త్కి మంచివే కదండి. కడుపులో అయితే చాలా ఫ్రీగా ఉంది. ఇంకొకటి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్ వస్తుందంట దీన్ని తాగడం మూలంగా. ఇప్పుడు దీంట్లో వన్ లీటర్ అయితే వాటర్ పోసేసానండి. పోసేసి ఇలా షేక్ చేసి పక్కన పెట్టేసేయాలి నైట్ అంతా. మార్నింగ్ వచ్చేసి దీన్ని ఎండకు పెట్టాలి. నెక్స్ట్ డే ఎండకి ఒక గంటన్నర అట్లా పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ పెట్టాలి. దీన్ని నాకు తెలిసిన వరకు అయితేనండి చలికాలం మొత్తం తాగుతారని విన్నాను వాళ్ళు. మరి మనకి మనకి ఎట్లా నచ్చితే మనం అలా తాగొచ్చు. నాకైతే బాగా అనిపించింది, నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో గ్యాప్ ఇస్తూ తాగాలని ఉంది, అందుకనేసి ఇప్పుడు దీన్ని మనం రెడీ చేసుకోవడానికి ఎలాగా త్రీ డేస్ టైం పడుతుంది. ఇది తాగేస్తాం. ఎక్కువగా క్వాంటిటీలో చేసుకున్నారనుకో ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తాగొచ్చని ఒక వీడియోలో చూశాను. నేనైతే ఇలా ఫ్రెష్గానే రెడీ చేసుకొని తాగేసి మళ్ళీ రెడీ చేయడానికి టూ త్రీ డేస్ టైం పడుతుంది కాబట్టి మళ్ళీ అప్పుడు ఇది సెకండ్ డే చూడండి, సెకండ్ డేకి ఎంత మంచి కలర్ వచ్చిందో అలా నేనైతే తాగుతున్నానండి. మీరు ఒకరోజు ట్రై చేయండి, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. కానీ దీని మూలంగా అయితే నాకు బాగా అనిపించిందండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. దీని మూలంగా ఇంకా చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి. నాకు తెలుసుకున్న వరకు నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. థర్డ్ డే చూడండి ఎంత మంచిగా ఫర్మెంటేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మూడు రోజులు పులిసిన తర్వాత, తెలుగులో ఇంక మనకు పులుసు పులియబెట్టడం అనమాట. అప్పుడు మనము మూత తీసేసి చూస్తే ఇలా మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి ఉంటుంది, పులుసు ఉంటుంది. దీన్ని మనం వడగట్టుకొని డైరెక్ట్గా తాగేయడమే. మెయిన్గా దీని కలర్ చూడండి, అసలు ఎవరైనా తాగాలి అనిపించేలాగుంది అనమాట. దీన్ని కంటిన్యూగా తాగితే హెల్త్ అనేది చాలా బాగుంటుందని నేను చూశాను.
అందుకే నేను మీకు చెప్తున్నాను. వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసిన వరకు నేను రిప్లై ఇస్తాను. ఇదేనండి నేను తెలుసుకుంది. నేనైతే నాకు బాగా అనిపించింది కదా, ఎవరికన్నా ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియో అయితే చేశానండి. ఇది హ్యాపీగా అందరూ తాగొచ్చు, పిల్లలు కూడా తాగారు, టేస్ట్ చాలా బాగుందన్నారు. చలికాలంలో తాగాలి అని వీడియోలో చూస్తే చలికాలం వెళ్ళిపోయేటప్పుడు నేను దీన్ని అయితే నేర్చుకున్నానండి. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా, అర్థమైందా లేదా లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.